మనస్సు అశాంతిగా ఉన్నప్పుడు నిజంగా సక్సెస్ వచ్చినా కూడా మనం సంతోషంగా ఉండగలమా?
ఓకే, క్వశ్చన్ చాలా స్ట్రాంగ్ ఉంది సార్. అంటే నాకు రిలేటివ్గా ఉందన్నమాట ఇది. అంటే చూడండి, ఎలా అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను అంటే నాకు లోపల ఒకటి ఉంది చేయాలని, కానీ బయట ఒకటి అనమాట, ఒకటి క్రియ ఒకటి అనేది. కానీ బయట ఎన్ని పనులు చేస్తున్నా కానీ లోపల ఏమనిపిస్తుంది? అశాంతినే ఉంటుంది. కానీ పై చాలామందికి అనిపిస్తుంది శాంతి అనిపిస్తుంది. కానీ నాకు తెలుసు, ఇందాక మాస్టర్ చెప్పినట్టు, మన సార్ చెప్పినట్టు అంటే ఏంటి, చాలామంది అనుకుంటారు, సార్ చెప్పారు కదా లోపల ఒకటి ఉంటుంది బయట ఉంటుంది, బొక్కలు ఉంటుంది, షర్ట్ పని తెలుస్తుంది అని. అంటే చాలామంది ఎన్నెన్నో పనులు చేస్తుంటారు, ఎన్నెన్నో రంగాలలో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, లేదా జాబ్ పరంగా ఎన్నో వాళ్ళు లక్షల లక్షలు సంపాదించవచ్చు. కానీ లోపల ఒకటి అనేది ఉంటుంది, అరే నేను చేయాలనుకునేది చేయలేకపోయానే, నేను సాధించాలనుకుని సాధించలేకపోయానే, నా కుటుంబ పరిస్థితులు కానీ ఇంకా ఏదైనా పరిస్థితుల వల్ల వాళ్ళు అలా వెళ్ళిపోతారు ఆ దారిలో. ఎవరైనా పోయి అడగండి, అంటే మీ హార్ట్ మీద చేతులు వేసుకొని చెప్పండి, ఈ పని నీకు నచ్చే చేస్తున్నావు అని అడగండి. ఎవ్వరు కూడా ఇదంటే నాకు ఇష్టం లేదు ఈ పని, నా కుటుంబం కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో చేస్తున్నానని చెప్తారు. కానీ నేను మాత్రం చెప్తాను, నువ్వు ఈ పని చేస్తున్నావా, ఆధ్యాత్మికంగా నువ్వు ఉన్నావు, ఇది అంటే నాకు నచ్చిన పని, నాకు ఇష్టమైన పని ఇది, నేను ఇది నా హార్ట్ఫుల్గా చెప్తాను, నా హార్ట్ఫుల్గా నేను చెప్పగలుగుతాను, నాకు శాంతిగా ఉన్నాను, నేను ఈ పని చేయగలుగుతున్నాను, చేస్తున్నాను, నాకు ఇందులో ఇష్టం ఉన్నది. వెళ్ళి బయటికి వెళ్ళి నువ్వు ఆ పని చేయి ఈ పని చేయి, నేను చేయలేను, చేసినా కానీ అది అశాంతి, అవునా? అది ఎప్పుడు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి నాకు చాలా అదృష్టం అనిపిస్తుంది నాకు. అంటే నేను ఏ పని అయితే నా థాట్స్ ఏవైతే ఉన్నాయో, నేను ఏ పని అయితే చేయగలుగుతున్నానో, ఎలా ఉండాలనుకున్నానో అలాగనే ఉన్నాను. కాబట్టి నేను చాలా శాంతిగా ఉన్నాను. ఇది అశాంతికి శాంతికి అంటే ఇష్టం ఉన్న పనిని, నచ్చిన పనిని మనం చేస్తూ ఉంటుంటే మనం శాంతిగా ఉండగలుగుతాము. ఒక్క పూట మనం కారం వేసుకొని తిన్నా కానీ మనకి ఇష్టమైన పని చేస్తే ఆనందం అనిపిస్తుంది. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించి నువ్వు పరమాన్నం తిన్నా కానీ నీకు లోపల అశాంతినే ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, నా విషయంలో నేను ఏం అనుభవం తీసుకున్నా అంటే, గ్రహించానంటే, నాకు ఏదైతే నేను చేయాలనుకున్నానో ఆ పనే చేస్తాను. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని నష్టాలు రాని, ఎన్ని బాధలు రాని, కానీ నేను వెళ్ళాలనుకున్న దారిలోనే వెళ్ళిపోతాను. కానీ ఆ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని దేనికోసం మనము సాటిస్ఫై చేయొద్దు మన జీవితాన్ని. ఎవరి కోసము? మన జీవితం మనది, మన లైఫ్ మనది, మన జీవితాన్ని మనమే శాసించుకోవాలి. ఎవరి లైఫ్ పర్పస్ వాళ్ళది అంటూ ఉంటారు. నువ్వు ఈ పని చేయొచ్చు కదా, ఈ పని చేయొచ్చు కదా, అటు ఎందుకు పోతున్నావు, ఇటు ఎందుకు పోతున్నావు అంటారు. వాళ్ళు ఏంది చెప్పేది? నీకు తెలియదా నువ్వు ఏ పని చేయాలనో? నీకు తెలియదా నువ్వు ఏ దారిలో పోవాలనో? ఎవరు చెప్పేది ఏంది? నీకేం నచ్చింది ఇక్కడ, ఏమున్నది అంటే మనం చేసే పనిని మనకు నచ్చిన దాంట్లో నిజాయితీగా ఉండాలి, ధర్మమైనది ఉండాలి, సత్యమైనది ఉండాలి, మళ్ళీ రాంగ్ రూట్లో కాదు. ఓకే, ఈ పరంగా వెళ్ళిపోతూ ఈ విధంగా ఉండాలి. అప్పుడు అశాంతి నుంచి మనం శాంతికి వచ్చేస్తాము. Okay, right, thank you.
మరి యూత్ యూత్ ధ్యాన విద్యార్థి కావడం వల్ల సొసైటీలో వచ్చేటువంటి మార్పులేంటి? సొసైటీ యూత్ బాధ్యత
అంటే సమాజానికి యూత్ అనేది ఆధ్యాత్మికలో ప్రయాణం చేస్తే ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, ఇప్పుడు సపోజ్ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనందరము శాకాహారులుగా ఉన్నాము, అవునా? ధ్యానం చేస్తున్నాము. అయితే అంటే ఏంటి ఇక్కడ జీవహింస చేయకూడదు అంటే ఏంటి? అంటే హింస అంటే ఏంటి? మన మాటలతో మన చేష్టలతో ఎదుటివారి మనసును బాధ పెట్టినా అది హింసే అవుతుంది అన్న విషయం మనం తెలుసుకున్నాము, అవునా? తెలుసుకున్నప్పుడు ఎవరినైనా బాధ పెడతామా? ఏ ప్రాణినైనా హింసిస్తామా? ఎక్కడైనా అత్యాచారాలు చేస్తూ ఉంటామా? అవినీతులు చేస్తుంటామా? అక్రమాలు చేస్తుంటామా? అన్యాయాలు చేస్తుంటామా? చేయం కదా, అవునా? అదేవిధంగా ఇప్పుడు తెలియని వాళ్ళు అంటే చిన్న పాయింట్ మనము అంటే మన మాటలతో మన చేష్టలతో ఎదుటివారి మనసును బాధ పెట్టిన అది హింస అవుతుందన్న తెలుసుకున్న అప్పుడు మనము ఇలాంటి వాటికి మనము చోటిస్తామా? ఇయ్యం కదా. ఇవన్నిటిని మనం విడనన్నట్టు కదా. ఇప్పుడు సమాజం బాగుపడుతుంది కదా, అవునా కదా? సమాజం బాగున్నట్టే కదా. ఇప్పుడు సపోజ్ మన సర్కిల్లో ఉన్నాము, ఇప్పుడు కొన్ని కొన్ని బయట జరుగుతుంటున్నాయి. ఏమా అంటే ఏంటి అంటే ఇప్పుడు మన చెల్లో మన అక్కనో మన సిస్టరో మనం ఉంటే, అవునా, మనము అలా చేస్తామా? బిహేవ్ చేస్తామా? చేయం కదా. అంటే ఏంటి ఇక్కడ అంటే బయటకు వెళ్తేనేమో బయట అనేది బయట అనేది ఏర్పాటు అవుతుంది, కానీ మన దగ్గరికి వచ్చేసరికి ఇది మనది అనే భావన ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఏమని వస్తుందంటే ఈ ధ్యానం అనేది ఆధ్యాత్మికతలో ప్రయాణం చేస్తే ఈ శాకాహారులుగా మన హింస అనే దాన్ని మనం ఓటు మనం వీటన్నిటిని తీసుకుంటే ఇక్కడ ఉన్నది అందరూ ఒకటే, తను కూడా నా సిస్టరే, తను కూడా నా బ్రదరే అనే మంచి ఆలోచనలు వస్తాయి యువతకి. అలాంటప్పుడు చెడు మార్గంలో ఎందుకు వెళ్తారు? చెడు పనులు చేస్తారా? చేయరు కదా. అంటే ఇలాంటి మార్పు వస్తుంది. ఎక్కడ కూడా మనము అన్యాయాలు కానీ అక్రమాలు కానీ అత్యాచారాలు కానీ ఎలాంటి వాటికి మనము పాల్పడము. ఈ విధంగా మంచి మార్గంలో మంచి ఆలోచనలు వస్తాయి యువతకు అనేది. ఇప్పుడు ఇలా తెలుసుకున్నాము, ఇవన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు మనం వెళ్ళి మనం బయటికి వెళ్ళి మనం ఇవన్నీ చేయగలుగుతామా? చేయలేం కదా. అంటే బయటికి వెళ్తేనేమో వేరే అనే అభిప్రాయం ఏర్పడుతుంది, కానీ మన ఇక్కడికి వచ్చేసరికి మన అనే అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే ఇది ఎప్పుడు ఉంటుంది? ఇది ఎప్పుడైతే మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు ఇది వస్తుంది. ఎప్పుడైతే మనం జ్ఞానంలోకి వస్తామో అప్పుడు మనకు ఈ సమాజం మీద, ఈ ప్రజాస్వామ్యం మీద, ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద మనకు ఒక సానుభూతి ఏర్పడుతుంది. నేను ఏమైనా చెయ్యాలి అనే అవగాహన వస్తుంది.
అంతేగాని చెడు చేయాలనే మాత్రము ఆలోచన అసలు రానే రాదు. కాబట్టి ఈ విధంగా మనము ప్రయాణం చేస్తే ఇప్పుడు డ్రగ్స్కు, ఇప్పుడు ఆల్కహాల్కు, వీటన్నిటిని మనం ఏమవుతుంది దూరం వదిలేస్తాం, అవునా కదా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనము డ్రగ్స్ను తీసుకుంటామా? తెలుసు, తీసుకుంటే ఏమొస్తుంది. ఆల్కహాల్ తీసుకుంటామా? తీసుకోము. మాంసాహారాన్ని తీసుకుంటామా? తీసుకోము. ఓకే, మరి ఇవన్నీ వీడినప్పుడు మనము ఈ ప్రజాస్వామ్యానికి, సమాజానికి ఉపయోగపడతామా, ఉపయోగపడమా? అవునే కదా. అందుకనే పత్రిసార్ చెప్పేది ప్రతి ఒక్క విద్యార్థి ధ్యాన విద్యార్థి కావాలనేది ఇందుకే. చాలామంది మనం ఇక్కడ ధ్యాన జగత్తుని కొట్టాలంటే విద్యార్థిని కొట్టాలి. విద్యార్థిని కొడితేనే మనం ధ్యాన జగత్తుని కొట్టినట్టు. ఎందుకంటే విద్యార్థి దశ నుంచే మనకు మార్పు రావాలి. ఒక విద్యార్థి చెడిపోయాడు, సరైన మార్గంలో లేడు అంటే ఈ దేశం కూడా సరైన మార్గంలో ఉండదు, అవునా? ఒక విద్యార్థి సరైన మార్గంలో నడుచుకుంటున్నాడు అంటే ఈ దేశం కూడా సరైన మార్గంలో ఉంటుంది. విద్యార్థి అంటే ఎందుకంటే యువత అందరూ. అందుకనే ఈ దేశ భవిష్యత్తు ఈ దేశ భవిష్యత్తు విద్యార్థి చేతుల్లో ఉంటుందనడానికి గల కారణం ఇదే. విద్యార్థి అని అందుకనే ధ్యాన విద్యార్థి కావాలి, ధ్యాన విద్యార్థి కావాలి. అలా అప్పుడు ఈ ప్రజాస్వామ్యం అనేది, ఈ సమాజం అనేది బాగుపడుతుంది. అందుకని మనందరము ప్రతి ఒక్క విద్యార్థిని ధ్యాన విద్యార్థి చేయాలి. ఆ బాధ్యత మనందరి మీద ఉంది. పత్రిసారి యొక్క కలను మనందరం నెరవేర్చాలి. Okay, thank you.